కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దాదాపు 31 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేస్తున్నాము. అంటే 31 లక్షల రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కుల రూపంలో, అదేవిధంగా సిఎంఆర్ఎఫ్ చెక్కుల రూపంలో మరొక 10 లక్షల రూపాయలు ఈరోజు దాదాపు 30 మందికి సిఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో ఈరోజు డిసెంబర్ 7వ తారీఖు రాష్ట్రంలో మీ అందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అవుతున్నది. ఈ సంవత్సర కాలంలో మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో దాదాపుగా ఇప్పటి వరకు నాకు తెలిసి 5,000కు పైచిలుకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశాం. అంటే 5,000 పంపిణీ చేశామంటే దాదాపుగా 5 కోట్ల రూపాయలు. అదేవిధంగా సిఎంఆర్ఎఫ్ కూడా దాదాపు మరొక 5 కోట్ల రూపాయల చెక్కులు పంపిణీ చేశాము. ఈ ఒక్క సంవత్సరంలోనే 10 కోట్లకు పైన ప్రభుత్వ పరంగా పేద వర్గాలకు సహాయపడే విధంగా మనం కార్యక్రమాలు రూపొందించుకోవడం జరిగింది. గతంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు తీసుకోవటానికి పిల్లలను ఎత్తుకొని వచ్చేటోళ్ళు. అంటే దాదాపుగా పెళ్ళైన సంవత్సరానికి కానీ కళ్యాణ లక్ష్మి చెక్కు వచ్చేది కాదు. కానీ ఇప్పుడు మీరు దరఖాస్తు చేసుకున్న 1-2 నెలల లోపే ప్రభుత్వ పరంగా రావాల్సిన ఆర్థిక సాయం 1,00,000 రూపాయలు తల్లిదండ్రులకు అందజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రక్రియను వేగవంతం చేయడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా ఎన్నికై సంవత్సరం కాలం పూర్తి అయింది. పోయిన సంవత్సరం నవంబర్ 30వ తారీఖున ఎన్నికలు జరిగితే డిసెంబర్ 3వ తారీఖు నాడు ఫలితాలు వచ్చినాయి. ఇవాళ డిసెంబర్ 7వ తారీఖు ఎమ్మెల్యేగా నాకు కూడా ఒక సంవత్సరం కాలము పూర్తి అయింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే నియోజకవర్గంలో కానీ, మన మండలంలో కానీ, మన గ్రామాలలో కానీ చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. వాటన్నిటికీ సంబంధించి ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించడం జరిగింది. త్వరలోనే పనులు మంజూరు అవుతాయి, పనులు ప్రారంభించడం జరుగుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జఫర్గఢ్ మండల కేంద్రంలో ఒక 50 లక్షల రూపాయలతోని సీసీ రోడ్ నిర్మాణానికి మనం శంకుస్థాపన చేసుకున్నాం. అది కాక మన మండలంలోనే ఒక బ్రహ్మాండమైన యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ను మన కోనాయచలం గ్రామ రెవెన్యూ పరిధిలో 200 కోట్ల రూపాయలతోని మనకు మంజూరు అయింది. ఆ పనులు కూడా త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మన మండలంలో రోడ్ల నిర్మాణం కొరకు ప్రతిపాదనలు పెట్టాం. మండల ఎంపీడీఓ ఆఫీస్ నిర్మాణం కొరకు కూడా ప్రతిపాదనలు పెట్టాం. ఇవి కాకుండా నిన్న కాక మొన్న 2 రోజుల క్రితమే రాష్ట్ర ప్రభుత్వము పేదింటి సొంతింటి కలను సంపూర్ణం చేయాలనే ఆలోచనతోని, సాకారం చేయాలనే ఆలోచనతోని 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు ఈ సంవత్సరం మంజూరు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు మన నియోజకవర్గానికి ఈ సంవత్సరం 3,500 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తున్నారు. గత 10 సంవత్సరాలుగా ఇండ్లకు నోచుకోలేకపోయినా గత ప్రభుత్వం పేదవాళ్లకు ఇళ్ల నిర్మాణం చేయాలని ఆలోచన చేయలేదు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరుతోని కాలయాపన చేశారే తప్ప పేదలకు ఒరిగింది ఏమీ లేదు అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. కానీ అందుకు భిన్నంగా ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం 4,50,000 ఇళ్ల నిర్మాణం చేసి నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇళ్లను మంజూరు చేయాలని నిర్ణయం తీసుకున్నది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని మన నియోజకవర్గం పక్షాన వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. మాది పేద నియోజకవర్గం, వెనుకబడిన నియోజకవర్గం, ఇండ్లు లేని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, మాకు ఎక్కువ ఇండ్లు కావాలని అడిగాను. వారు దాదాపుగా ఇంకొక 2,500 ఇల్లు ఇస్తా అన్నారు. మొత్తంగా 6,000 ఇండ్లు మన నియోజకవర్గానికి మంజూరు అవుతాయి. అందరికి కూడా ఇక్కడ ఒక విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈసారి అభ్యర్థుల అంటే లబ్ధిదారుల ఎంపిక పద్ధతిని మార్చారు. అభ్యర్థుల ఎంపిక అంతా కూడా దాదాపుగా ఆన్లైన్లో జరుగుతుంది. ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే ఇల్లు లేని వారు ఉన్నారో, సొంత ఇంటి జాగా కలిగి ఉన్నవారు ఉన్నారో వారికే మొదటి ప్రాధాన్యతలో పక్కా ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి ఎవరో పైరవి చేస్తే ఇండ్లు వస్తాయని మాత్రం ఎవరు ఆశపడొద్దు.
మీ గ్రామంలో మీకు ఇల్లు లేకపోతే, మీకు సొంత జాగా ఉంటే తప్పకుండా మీకు ఇల్లు మంజూరు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరు కూడా గుర్తు చేస్తున్నాను. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం పూర్తి అయింది. ఈ ప్రస్తుతం ఉన్న మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రకాలైన సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తున్నది. అనేక రకాలైన ఇబ్బందులను, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తున్నది. గడిచిన 10 సంవత్సరాలు రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు దాదాపు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఆ అప్పుకు ప్రతి నెల మిత్తి కట్టవలసి వస్తున్నది. అప్పుకు ప్రతి నెల వాయిదా కూడా కట్టవలసి వస్తున్నది. 7 లక్షల కోట్ల రూపాయల అప్పుకు మిత్తి కడుతూ, వాయిదా కడుతూ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయవలసిన అవసరం వస్తున్నది. అందుకనే 6 గ్యారంటీలు కొంత ఆలస్యంగానైనా ఒకటి తర్వాత ఒకటి అమలు చేయాలనే ఆలోచనతోనే ప్రభుత్వం ఉన్నది. సంవత్సరం పూర్తయింది, ఇంకా 4 సంవత్సరాలు ఉన్నది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలు కూడా నిలబెట్టుకునే విధంగా ప్రయత్నం చేస్తుంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. కానీ అధికారం కోల్పోయిన వారు, అధికారం కోసం ఆశపడుతున్న వారు సంవత్సర కాలము పూర్తి చేసుకున్న ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు, తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. అధికారం కోల్పోయినామని అక్కసుతో మాట్లాడుతున్నారే తప్ప రాష్ట్ర అభివృద్ధి కొరకు మాత్రము ఒక పటిష్టమైన సూచనలు కానీ సలహాలు కానీ ఇవ్వడం లేదు. చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్న విషయాన్ని మనం చూస్తున్నాం. కానీ ఒక 2-3 విషయాలు మీ దృష్టికి తీసుకురావాలని కూడా నేను అనుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే, రైతుకు అన్ని రకాలుగా అండగా ఉండాలనే ఉద్దేశంతోనే దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము రైతుల పంట రుణాలను మాఫీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 25 లక్షల మంది రైతుల యొక్క 21,000 కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేయడం జరిగింది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒక ఆర్థిక సంవత్సరంలో 25 లక్షల మంది రైతులకు పంట రుణాలు మాఫీ కాలేదు. అదేవిధంగా 21,000 కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ అయిన సంఘటనలు ఎక్కడ లేవు. అంతేకాకుండా ఆర్థికపరమైన ఇబ్బందులున్నా రైతుకిచ్చిన మాటకు కట్టుబడి ఏ రైతే సన్నాలు పండించిండో ఆ సన్నాలు పండించిన రైతులందరికీ కూడా క్వింటల్కు దేశంలోనే మొట్టమొదటిసారిగా 500 రూపాయల బోనస్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం కూడా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను మీ అందరికి కూడా ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఒకవైపు వ్యవసాయాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూనే, ప్రాజెక్టులను పూర్తి చేయాలని ఆలోచన చేస్తూనే, మరొక వైపు పెద్ద ఎత్తున తెలంగాణ కొరకు ఉద్యమించిన యువకుల కొరకు ఉద్యోగ నియామకాలను అందజేయాలన్న ఆలోచనతోని ఈ ఒక్క సంవత్సరంలోనే 55,000 ఉద్యోగ నియామక పత్రాలను ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాకపోతే మేమిచ్చిన నోటిఫికేషన్ల ద్వారానే, మేమిచ్చిన నోటిఫికేషన్కి సంబంధించిన ఉద్యోగాలే మీరిస్తున్నారనే మాట కూడా మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్న ఆ పెద్ద మనుషులను, ఆ ప్రబుద్ధులను, మరి 10 ఏళ్ళ అధికారంలో ఉన్నారు, మీరిచ్చిన నోటిఫికేషన్లే, మీరు పెట్టిన పరీక్షలే ఎందుకు ప్రక్రియ పూర్తి చేసి నియామక పత్రాలు ఇవ్వలేకపోయారని నేను అడుగుతున్నా. అంటే మీ కుటుంబానికి మాత్రం అందరికి ఉద్యోగాలు వచ్చాయి, నిరుద్యోగులకు మాత్రం ఉద్యోగాలు అవసరం లేదన్నట్టుగా మీరు వ్యవహరించారు. అందుకనే మిమ్మల్ని గద్దె దింపారనే విషయాన్ని కూడా మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మరొక వైపు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా దాదాపు 66,70,000 ఎకరాలలో వరి నాట్లు జరిగినాయి. పోయిన వానాకాలం ఖరీఫ్లో మన తెలంగాణలో 66,70,000 ఎకరాలలో వరి నాట్లు జరిగితే 1,53,00,000 మెట్రిక్ టన్నుల వరి ధాన్యం దిగుబడి అయింది. ఇంత పెద్ద మొత్తంలో వరి ధాన్యం దిగుబడి అయింది అంటే ఇది ఒక చరిత్ర, ఇది ఒక రికార్డ్ అని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేసుకున్నా. గతంలో చెప్పేవాళ్ళు చాలా చాలా మాటలు అనేవారు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిల్లు, కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా వచ్చిన నీళ్ల ద్వారానే తెలంగాణలో పంటలు బాగా పండుతున్నాయని చెప్పారు. కానీ ఈ సంవత్సరం వర్షాకాలంలో ఖరీఫ్లో ఒక చుక్క నీళ్లు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఎత్తిపోయకుండానే మనకున్న ప్రాజెక్టుల ద్వారానే 66,70,000 ఎకరాల వరి నాట్లు వేసి 1,53,00,000 మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని మనం దిగుబడి చేసుకోవడం జరిగింది. అంటే రైతులందరికీ నిజంగా కూడా చేతులెత్తి మొక్కాలే, రైతులందరికీ కూడా అభినందనలు తెలియజేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, నేను ఎన్నికల సందర్భంగా ఒక మాట ఇచ్చాను, నాకు అవకాశం ఇవ్వండి, నేను నియోజకవర్గాన్ని తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తాననే మాట మీకు చెప్పడం జరిగింది. అయితే 15 సంవత్సరాలుగా నియోజకవర్గంలో ఆశించిన రీతిలో అభివృద్ధి జరగలేదు. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, మన నియోజకవర్గంలో సమస్యలన్నీ పేరుకొని పోయి ఉన్నాయి. అభివృద్ధికి సంబంధించిన అనేక సమస్యలు కూడా ఏ గ్రామానికి వెళ్ళినా పదుల సంఖ్యలో ప్రజలు ముందుకు వచ్చి చెప్తున్న పరిస్థితిని నేను గమనిస్తున్నాను. కాబట్టి నాకు సమయం ఇవ్వండి, నాకు ఇంకా 4 సంవత్సరాల సమయం ఉన్నది, అది మీరిచ్చిన సమయమే. 4 సంవత్సరాల వరకు ఆగకుండా ఒక సంవత్సరం, ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం దశల వారీగా ప్రాధాన్యత క్రమంలో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మొదటి సంవత్సరంలోనే నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన మొదటి సంవత్సరంలోనే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి 750 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలు తేవడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. ఇవాళ Young India Integrated Residential School complex కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, డివిజనల్ ఆఫీస్ కాంప్లెక్స్ కావచ్చు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కావచ్చు, 3500 ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేదా మన ఉప్పుగల్ నుంచి పాలకుర్తి పోయే నీటిపారుదల శాఖ పనులను పూర్తి చేయడానికి అవసరమైన సీసీ లైన్ కావచ్చు, ఇతర పనులకు ఇప్పటి వరకు 750 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు మంజూరు తీసుకురావడం జరిగింది. ఒక సంవత్సరంలోనే 750 కోట్ల రూపాయల విలువైన పనులకు మంజూరు తెచ్చాను. మీ ఆశీర్వాదం ఉంటే, మీ సహకారం ఉంటే వచ్చే సంవత్సరం కానీ, ఆపై సంవత్సరం కానీ ఇంకా పెద్ద మొత్తంలో నిధులు తీసుకువచ్చి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోదామని చెప్పి నేను మీ అందరికి కూడా సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
తీగారపు లక్ష్మి గారు సిద్ధంగా ఉండాలి. జోగు మనీల గారు. పల్లి విలేజ్. రఘునాథ్పల్లి గ్రామం, జక్కు సాగరం గ్రామం, బోజు ఏలేంద్ర గారు చెక్ తీసుకుంటున్నారు. 1,00,116 రూపాయలు. జీ తమ్మడపల్లి రాత్రి పద్మ గారు. చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ ఇక్కడే ఉండాలండి. లాస్ట్కి మళ్ళీ. కొత్త లలిత, ఐతమ్మడ రెడపాక మెరీలా గారు. ఎడ్ల యాకలక్ష్మి గారు, ఆగండి కొంచెం. ఒకరి తర్వాత తిడుగు బొబ్బాల శారద గారు. శారద గారు ఉన్నారా? మాదారపు సరోజన గారు.
మ్యారేజ్ అయింది. మరి మేము అమ్మకి ఇస్తాం కదా.
బలబోయిన రజిత గారు, ఉప్పుకల్ గ్రామం. శివరాత్రి రజిత గారు. యాకమ్మ గారు, యాకమ్మ గారు, ఉప్పుకల్ గ్రామం.
ఒక నిమిషం. సంవత్సరం అయిందా? నువ్వు దరఖాస్తు ఎప్పుడు పెట్టుకున్నావు? 8 నెలలు అయింది. ఎవరికైనా డబ్బులు ఇచ్చినావా?
హిమ్మత్ నగర్ నీరటి లత గారు, గుడికందుల సుజాత గారు. తరువాత చింతల జగ మైబా, తాటికాయల మైబా.
వి సుస్మిత. K Ramulu, P Nagalakshmi, A Agaiah, T Shantam. తదుపరి ఎస్ సారయ్య, why Sravanthi. Himmat Nagar గ్రామము కె యుగేందర్. తమ్మడిపల్లి జి గ్రామము వి రష్మేష్ కుమార్. సాగరం గ్రామము ఎస్ సోమయ్య. జి లత, ఉప్పుగల్ గ్రామం of Santosh, care of Santosh. V Mounika. Bhimapur గ్రామము M Mahender, care of M Amani, wife of Shekhar, M Amani. Venkateswarlu, M Yadalakshmi, Kunur గ్రామం. కూనూరు గ్రామము MD Jaleel Pasha, G Upendra, T Ramesh, K Syed Hussain. Zafargadh Vaddegudem S Saraiah, son of Ellaiah, Tammadapalli G గ్రామం.
అంతే కదా? ఏంటిది? లక్ష్మి చెక్కులు తీసుకున్నారు రండి. మీరు జరగండి సార్.
చీకటి చీకటి వస్తుంది.
సిఎంఆర్ఎఫ్ చెక్కులు తీసుకున్నారు రండి.
Congress party.